హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇప్పుడైతే ఒక చిన్న షాపింగ్ ఉందండి, బయటకు వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తాను. సో ఇదేంటంటే పూజకి సంబంధించిన షాపింగ్ అనమాట. ఇప్పుడైతే మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర పూజా సామాగ్రికి అయితే వచ్చామండి. ఇది ఎటువంటి కొలాబరేషన్ కానీ స్పాన్సర్ కానీ కాదు. సో మా డబ్బులతో మేము కొనుక్కున్నవే. ఇంతకీ ఎందుకు వచ్చాము అంటే మా అత్తయ్యకి చిన్న షాపింగ్ ఉందన్నారు. సో అది చేసుకుందామని అయితే వచ్చాము. సో మేము ఈ వీక్ కానీ కమింగ్ వీక్ కానీ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము. సరే అవి అడిగారు కదా తీసుకుని వెళ్దాము అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము బాచుపల్లి వచ్చిన దగ్గర నుంచి దేవుడికి రిలేటెడ్గా ఏం కావాలన్నా కూడా మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్ ఈ షాప్కి వస్తాము, లేకపోతే బాచుపల్లిలో ఇంకో షాప్ ఉంది అక్కడికి వెళ్తాం అనమాట. సో మా అత్తయ్యకి ఏంటంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కావాలి అని చెప్పి అడిగారు. తను చెప్పిన సైజులో దొరుకుతాయేమోనని వచ్చామన్నమాట. ఇలా లోపలికి రాగానే కృష్ణయ్య కనిపించారు, ఎంత అందంగా ఉన్నారో. సరే కదా మీకు కూడా చూపిద్దాం కదా అని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మాకు చూడగా చూడగా ఏమర్థమైందంటే ముగ్గురు కలిపి ఒకే పీఠం మీద ఉన్న విగ్రహాలు అయితే లేవు, బట్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సరే కదా చూద్దాం కదా అని ముందు ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాము. రాముల వారి విగ్రహాలు అయితే ఎంత అందంగా ఉన్నాయోనండి నిజంగా. ఇలా చూసినప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టేసుకోవాలి అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. అంటే ఇంత చిన్న చిన్న విగ్రహాలు చూసినప్పుడు. కాకపోతే నేను విగ్రహారాధన చాలా తక్కువ చేస్తాను. ఏదైనా పెద్ద పండగ కానీ లేకపోతే పర్టికులర్గా ఏదైనా పూజ చేస్తున్నంతసేపే విగ్రహాలు పెట్టేసి తర్వాత మళ్ళీ లోపలికే పెట్టేసుకుంటానన్నమాట. రోజువారీ నా పూజ అంతా నేను నార్మల్ దేవుని పటాలకే చేసుకుంటాను కాబట్టి ఎక్కువ నాకు భయము. కాకపోతే ఇలా చూసినప్పుడు ఇవన్నీ కొనేసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాఘవేంద్ర స్వామి, అసలు ప్రతి స్వామి కూడా చాలా డీటెయిల్డ్గా ఉన్నారనమాట. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కావాలని అప్పుడే చెప్పారు. ఆ రోజు చాలా షాప్స్ తిరిగాం కానీ ఎందుకు అక్కడ అంటే మనకి వాళ్ళు వేసే అచ్చు అంతా సేమ్ ఉన్నట్టుంది, సేమ్ ఉన్నాయి కానీ ఫేస్ క్లియర్గా ఉన్నవి మాకు కావాల్సిన సైజులో అస్సలు దొరకలేదు. సరే ఇంకా ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా దొరకపోతే అజ్జారంలో చూద్దాం అని అయితే అనుకున్నాము. ఎందుకో బలంగా కోరుకున్నారు ఇత్తడిలో కానీ రాగిలోనే తీసుకురండి అని, లేకపోతే మేము సిల్వర్లో అయితే ఈజీగా దొరికేస్తాయి అని చెప్పాము. రాగి ఇత్తడి అనేసరికి ఇంక ఇక్కడ పూజా సామాగ్రి షాప్కి అయితే వచ్చామన్నమాట. సో మనం వచ్చిన పనే చేసేయం కదా, షాపింగ్కి వస్తే అన్నీ చూస్తాం కదా. సో అదే అయితే ఇప్పుడు జరుగుతుంది. చిన్న చిన్న శివలింగాలు చూసారా ఎంత బాగున్నాయో. చిన్ని కృష్ణయ్యవి అయితే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వచ్చేస్తే ఇంకా ఇక్కడంతా సామాన్ ఉందన్నమాట. అష్టలక్ష్మి చెంబు ఉంది, రాగి చెంబు అనుకుంటాను అది. ఇంకా ఇత్తడి సామాన్ అంతా ఉందన్నమాట. రకరకాల దీపపు కుందులు, ఇది ఏమంటారంటే అష్టలక్ష్మి దీపం అనుకుంటా, నేను అమెజాన్లో తీసుకున్నాను ఒకసారి మా అత్తయ్యకి కావాలి అంటే.
కుబేర దీపం అని కూడా పెడతారు దాన్ని. ఇంకా అక్కడ రకరకాల దీపాలు అయితే ఉన్నాయన్నమాట. కుబేర దీపం అని చెప్పేసి అలాగా ఇవన్నీ ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఎవ్రీ ఫ్రైడే పెట్టాలి అలాగా. సో వాళ్ళు వీటిని చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. నేనైతే ఇలాంటివి చాలా తక్కువ యూస్ చేస్తాను. అంటే తెలిసి తెలిసి తప్పు చేయకూడదు అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. సో అంత నిష్టగా నేను చేయలేనేమో అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేనైతే నార్మల్ వాటిలోనే పెట్టుకుంటాను. బట్ మా అత్తయ్య దగ్గర అయితే ఈ కలెక్షన్ అంతా ఉంది. శంకు చక్రము, ఇంకా ఇప్పుడు మనం చూపించిన కుబేర దీపము, అష్టలక్ష్మి దీపం అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి ఫైనల్గా మాకు కావాల్సిన విగ్రహాలు అమ్మవారు అయ్యవార్లతో అమ్మవార్లతో కలిసి. కాకపోతే ఏంటంటే ఆ సైజు టెంపుల్లో పెట్టేంత సైజు ఉంది. దానిలో కొంచెం చిన్న సైజు కావాలని అయితే అడిగాము, లోపల ఉన్నాయేమో చూడమని. సో వాళ్ళేమో లేవు సార్ లేవు సార్ అంటా ఉన్నారు. సరే కదా అని నేను ఇంక ఇక్కడ కొంచెం వీడియోస్ తీసుకుందామని అయితే వచ్చాను. కలెక్షన్ అంతా ఒక్క దగ్గరే ఉంది కదా, చూడ్డానికి బాగుంటుంది. ఎప్పుడైనా నాకు ఫ్యూచర్లో అవసరమైనా ఈ వీడియో రెఫరెన్స్గా ఉంటుంది కదా, వెళ్ళి తెచ్చేసుకోవచ్చు అన్నట్టుగా. అలాగే మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా కూడా వీడియో అయితే తీశాను. రకరకాల దీపపు కుందులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏంటంటే మనం ఏదైనా పర్టికులర్ పూజ కావాలి అని పూజ పేరు చెప్తే వాళ్ళ దగ్గర అన్నీ దొరికేస్తాయి. అంటే బట్టల దగ్గర నుంచి దేవుళ్ళకి వస్త్రాలైనా, మనం పెట్టుకోవడానికి, మనం కూర్చోవడానికి చాపలు, ఇలాగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇదేదో ఇత్తడి కాదు, రాగి కాదు, వేరే మెటీరియల్ అన్నారు. అందులో కూడా చూసాము. ఫైనల్గా అయితే ఫైండ్ అవుట్ చేసామన్నమాట అమ్మవారిని, స్వామివారిని. నాకు అమ్మవార్ల కన్నా స్వామివారు చాలా అందంగా కనిపించారు. అంటే కంపారిటివ్లీ తిరుపతిలో చూసిన దాని మీద చాలా బాగా అనిపించింది అనమాట. ఫైనల్గా అయితే ఇవి సెలెక్ట్ చేసుకున్నాము. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ఇక్కడ చూసారా, రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ ఎంత బాగున్నారంటే. రీసెంట్గా శ్రీరామనవమి అయింది కదా, అప్పుడు విగ్రహాలు మనకి ఉత్సవ విగ్రహాలు అంటారు కదా, అవి అనుకుంటాను. లేకపోతే కళ్యాణం చేస్తారేమో బహుశా. ఏదైనా రాంగ్గా చెప్పుంటే సారీ నేను. ఇంకా ఇక్కడ ఇలాంటి పటాలతో అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవైతే కళ్యాణం కోసం చేసినట్టే ఉన్నాయి. అక్కడ అంటే మనకి సొసైటీలో కళ్యాణం చేస్తారు కదా, గేటెడ్లో కానీ లేకపోతే నార్మల్ సొసైటీస్లో కానీ వాళ్ళు కొంటారేమో అనిపించింది. ఇంకా ఇక్కడ ఏంటంటే వీడియో కాల్ చేసి అత్తయ్యకి చూపిస్తున్నాను అనమాట, మా అత్తయ్య గారికి ఓకేనా అని చెప్పి. సేమ్ ఆవిడ కూడా అదే చెప్పారు, స్వామివారు బాగున్నారు కదా, మా అమ్మవారు ఏదో కొంచెం డిఫరెంట్గా ఉన్నారు, కొంచెం చెక్ చేయపోయావా అని చెప్పి. సో నేను ఎంత చెక్ చేసినా ఇలాగే ఉన్నాయి అని అయితే చెప్పాను. సో ఇంకొంచెం చిన్న సైజులో దొరుకుతాయేమో చూడమన్నారు, కాకపోతే దొరకలేదనమాట, ఆ సైజే ఉన్నాయి. ఇంకా సరే కదా అని అవే అనుకున్నాము. ఇంకా ఇక్కడ గోవిందనామాలు, చాలీసా, వైభవలక్ష్మి వ్రతము, ఇంకా అనేక రకాల బుక్స్ ఉంటాయండి. అంటే మనకి నోములు అని చెప్పి అన్నీ ఉంటాయి కదా, ఎవ్రీ ఫెస్టివల్కి ఒక స్టోరీ బుక్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. నాకు అందరికన్నా బాగా ఈ రాములు వారు అసలు ఎంత బాగున్నారో. సో ఇవి మనం డోర్స్కి పెట్టుకుంటాం కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. దీని మీద వినాయకుడు ఉన్నారు, ఇవి కూడా చాలా బాగున్నాయి. లీవ్ మీద వినాయకుడు వచ్చారనమాట.
తర్వాత ఇంకా ఒకటి కాదండి, పూజకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఈ డోర్కి పెట్టేది ఇదైతే చాలా నచ్చింది, సింహంతో ఉందన్నమాట. అట్లాంటివి కొన్ని కావాలంటే క్యూట్గా ఉన్నాయి, కొన్ని కావాలంటే ఫెరోషియస్గా ఉన్నాయి. అలా రకరకాలుగా అయితే ఉన్నాయన్నమాట. భలే నచ్చింది నాకు. ఎప్పుడు వస్తాను కానీ ఇంత డీటెయిల్గా అయితే ఎప్పుడు చూడలేదు నేను. అంటే మన వీడియో అంటే కొంచెం బ్రెయిన్ పెడతాం కదా, ఏవో కొత్త విషయాలు మీకు కూడా చూపించాలి అని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. ఇన్నిసార్లు వచ్చాను ఇవన్నీ నేను చూడలేదే ఎప్పుడు అని. ఆ డోర్ పెట్టేదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, ఇవి కూడా ఉంటాయా వీళ్ళ దగ్గర అని చెప్పి. అలాగే ఏనుగులు, కూర్మం, what not అండి, చాలా ఉన్నాయి. మీకు పక్కనే గజ్జెలు కనిపిస్తున్నాయి చూసారా, అవి కూడా చాలా బాగున్నాయి. రాములు వారు ఎక్కడ చూసినా ఉన్నారనమాట. ఆంజనేయ స్వామి అయితే ఎన్నిసార్లు దర్శనం ఇచ్చారో అనుకున్నాను. హనుమత్ జయంతి వస్తుంది కదా మనకి ఈరోజంతా హనుమంతుడు చాలాసార్లు కనిపించాడు అని చెప్పేసి. ఇలాగా ఇత్తడిలోనే శివలింగాలు ఉన్నాయి. మరి వీటిని గుళ్ళో పెడతారో లేకపోతే ఏమో నాకు తెలీదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు అజ్జారం వెళ్ళినప్పుడు చూశాను ఒకసారి. ఇక్కడ చూసారా అసలు వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారో, అది కూడా నాకు భలే నచ్చింది. కొన్ని కొన్ని అంతే చూస్తే తీసుకెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది, బట్ ఒక్క నిమిషం లాజిక్ ఆలోచిస్తే ఓ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ మనకి పంచహారతులు అని చెప్పి అయ్యప్ప స్వామి పడిపూజ చేసినప్పుడు అవన్నీ ఇస్తారు కదా హారతులు, వాటికి సంబంధించిన మెటీరియల్ అంతా ఉంది. ఇత్తడే కాదు రాగిలో కూడా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. అలాగే మనకి జర్మన్ సిల్వర్ అంటారు కదా, దానిలో కూడా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇది అగరొత్తులు పెట్టి స్టాండ్ ఉంటుంది కదా, అది కొందామని అనుకున్నాను. ఈ లోపు మా హస్బెండ్ని కౌంటర్లోంచి పిలుస్తున్నారు, రా అయిపోయింది ఇంకా వెళ్దాము అని చెప్పేసి. సరే కదా అని అక్కడ పెట్టేసి కొన్ని వీడియోస్ కూడా తీసుకొని ఫైనల్గా అయితే ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నచ్చుతున్నాయా? నా వీడియోస్ నా ఛానల్లో చాలా ఉంటాయండి. మీరు చూస్తే ఎక్కడో ఒక దగ్గర నా మాటకో నా వీడియోకో ఏదో ఒక విధంగా కనెక్ట్ అవుతారు. బట్ చూడండి, చూస్తే మీకు నచ్చుతాయి. సో మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే కూడా మీరు చెప్పొచ్చు, ఇలాంటివి చేస్తే బాగుంటుంది అంటే నేను అలాంటివి కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనం ధూపం వేస్తాం కదా, ఆ బాక్స్ కూడా ఉందన్నమాట. ఇంకా వీళ్ళు మనం యాగాలు అవి చేసుకుంటాం కదా, లేకపోతే సత్యనారాయణ వ్రతం చేసుకుంటాము, అప్పుడు మనకి కొన్ని థింగ్స్ అవసరం అవుతాయి కదా, మందిరం అదంతా కూడా వీళ్ళు రెంట్కి ఇస్తారు. అలాగే పెద్ద పెద్ద దీపపు కుందులు అవి కూడా రెంట్కి ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ ఇంటికి తగిలించుకోవడానికి గుమ్మడికాయలు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. తర్వాత కాల్ చేసి శ్రీకర్ ఏవో స్నాక్స్ అడిగాడు, సరే కదా అని ఆ స్నాక్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. కాజు కట్లీ అడిగాడు, అదే తీసుకుందామని చెప్పేసి వచ్చాము. స్వీట్స్ చాలా తక్కువ తింటాడు, బట్ అదేంటో డైమండ్ స్వీట్ డైమండ్ స్వీట్ అని చెప్పి కాజు కట్లీ మాత్రం చాలా ఇష్టంగా తింటాడనమాట. ఇంకా అవి తీసుకెళ్దామని వచ్చాము. జస్ట్ ఇక్కడ కొన్ని స్నాక్స్ ఉంటే ఇంకా వీడియో తీసుకున్నాను అనమాట. తర్వాత అయితే మేము కూడా ఆ రోజు టిఫిన్ తినే రోజు, సరే ఇంకా దోశ తినేసి వెళ్ళిపోదామని చెప్పి చిన్న కౌంటర్ కనిపిస్తే అక్కడ వేడివేడిగా దోశలు వేస్తున్నారు. సరే కదా అని చెప్పి తీసుకొని దోశ అయితే తినేసాము.
సో షాపింగ్ అయితే ఇలా జరిగింది. స్వామివారు చాలా బాగున్నారు కదా, ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీరేం చేస్తారు పూజా షాప్కి వెళ్ళినప్పుడు? అంటే వెళ్ళిన పని చూసుకుని వస్తారా, విండో షాపింగ్ అంతా చేసుకుని వస్తారా? నేను పూజనే కాదు, బట్టల షాప్కి వెళ్ళినా కూడా ముందు నాకు కావాల్సినవి కొనేసుకుంటాను ఫస్ట్, తర్వాత మొత్తం తిరిగి ఒక రౌండ్ అయితే వేసేస్తాను. మ్యాక్సిమం ఆడవాళ్ళంతా ఇలాగే ఉంటారనుకుంటా. ఈరోజు వీడియో అయితే ఇది సింపుల్ వీడియో అనమాట. మీకు అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా నాతో మాట్లాడొచ్చు. సేమ్ ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంది, మీరు అక్కడ ఏమైనా చెప్పాలి అంటే చెప్పొచ్చు. అంటే అందరూ కామెంట్స్ చేయడానికి ఇష్టపడరు కదా, మీరు నాతో మాట్లాడాలనుకున్న ఏమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు. లేకపోతే రీసెంట్ తిరుపతి వీడియోస్ చేశాను కదా, అందులో రూమ్స్ డీటెయిల్స్ అవి ఏమన్నా కావాలన్నా కూడా మాట్లాడొచ్చు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi.